నేను మీ రాముల కార్తీక్, పెద్దపల్లి పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా సీరియల్ నెంబర్ 40, రోడ్ రోలర్ గుర్తు. నేను పోటీ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, స్థానికంగా మాకు గోదావరిఖని ప్రాంతంలో ఆర్ఎఫ్సిఎల్ కానీ, ఎన్టీపీసీ కానీ, OCP 5 కానీ ఈ సంస్థలలో ఏ ఒక్కరికి కూడా యువతకు, స్థానిక యువతకు ఉద్యోగాలు ఇవ్వకుండా స్థానికేతరులకు ఉద్యోగాలు ఇవ్వడం వలన మేము ఎంత ఎవరిని అడిగినా కూడా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరు కూడా మా అందుగా యువతకు సపోర్ట్గా ఎవరు లేకపోవడం, యువతకు సపోర్ట్గా మేము ముందుకు రావడం కోసం, ప్రశ్నించడం కోసం నేను ఎంపీగా నామినేషన్ వేశాను. నన్ను దయచేసి భారీ మెజార్టీతో గెలిపించాలి. యువకులకు సపోర్ట్గా నేను ఉంటానని కోరుకుంటున్నాను. మీ రాముల కార్తీక్.